హాయ్ అండి, ఇది ఆషాఢ మాసం కదా. ఆషాఢ మాసం అంటేనే ఆడవాళ్ళందరికీ గుర్తొచ్చేది gorintaku. రెండు చేతులకి రెండు కాళ్ళకి కూడా చక్కగా gorintaku పెట్టుకుంటాం కదా. నేను ఏం చేశానంటే విత్తనాలు తీసుకొచ్చి ఇలా టెర్రస్ పైన వేసాను అనమాట. చక్కగా చూడండి ఎన్ని gorintaku మొక్కలు వచ్చాయో. దగ్గర దగ్గర ఇవి ఒక 50-60 వరకు ఉంటాయండి. వాటి నుంచి వచ్చిన గోరింటాకుని ఎప్పటికప్పుడు తెంపుకుంటూ ఉంటే చక్కగా మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. నాకైతే ఈ gorintaku సరిపోతుంది. gorintaku వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఇది ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది. అందులోని ఆషాఢ మాసం అంటే దగ్గర దగ్గర వర్షాకాలం. వర్షాకాలంలో వచ్చే గోర్లకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తూ ఉంటాయి కదా, ఆ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిస్తూ ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ నేనైతే మొత్తం గోరింటాకుని అంతా తెంపేశాను కదా. మళ్ళీ వరలక్ష్మీదేవి వ్రతానికి దగ్గర దగ్గర ఒక నెల రోజులకి మళ్ళీ gorintaku అంతా వచ్చేస్తుంది, అప్పుడు తెంపుకుంటాను. ఈ గోరింటాకులో చాలానే వేసి రుబ్బుతూ ఉంటారు, కానీ నేనైతే ఈ ఆకుని ఇలాగే తీసుకెళ్లి కొంచెం వాటర్ వేసి రుబ్బానండి, చక్కగా పండింది. gorintaku ముందు వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మెత్తగా ఇలా రుబ్బుకోవాలి. చూడండి, ఇదంతా రుబ్బేసుకొని ఒక బాక్స్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక ఇంట్లో పనంతా చేసేసుకున్న తర్వాత పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఎన్ని గంటలకి 7 o'clockకి అలా స్టార్ట్ చేశాను. ఇదిగోండి, చుక్కలు అయితే టూత్ పిక్ తీసుకుని దాంతో పెట్టుకున్నాను అనమాట. చూడండి, బాగా పెట్టుకున్నానా. అయితే 9 ఆ టైం అయ్యేసరికి ఎండిపోయినట్టు అనిపించింది. ఇంకా సరే కొంచెం పని ఉందని చెప్పేసి తీసేసాను. నేను పెట్టుకుని 2 అవర్సే ఉంచానండి, కానీ చాలా బాగా పండింది. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం ఆరెంజ్ కలర్లోనే ఉంది, కానీ ఇంకా మరుసటి రోజు ఉదయానికి వచ్చేసరికి రెడ్డిష్ కలర్లో వచ్చేసింది అనమాట. కొంతమంది గోర్లు మాత్రం అవాయిడ్ చేసి ఈ gorintaku పెట్టుకుంటారండి, కానీ గోర్లతో సహా పెట్టుకుంటేనే మంచిది. ఇదిగోండి, మరుసటి రోజు ఉదయానికి ఇలా డార్క్ కలర్ వచ్చేసింది. మీకు టెర్రస్ పైన కొంచెం ఖాళీ ఉందనుకోండి, ఇలా 4 మొక్కలు వేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు gorintaku కోసుకొని పెట్టేసుకోవచ్చు. ఎంచక్క చూడండి, చక్కగా ఎర్రగా ఎంత బాగా పండిందో.